మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరములను సగే వరదుడవీవే. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరములను సగే వరదుడవీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయము నెదిరించే ధర్మము నీవే.
నాయనా ధ్రువ, ఏం చేయగలం? కాల ప్రభావం చేత నీ తండ్రి సురుచి మాయలో పడి ఉండటం వలన ఆయనకు మనం ఏమాత్రం కనబడటం లేదు. సవతి అయినప్పటికీ తానొక మంచి విషయమే చెప్పింది. మన కష్టాలు తొలగాలంటే నీవు వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణుని భక్తితో ప్రార్థించు. అప్పుడు ఆయనే మన కష్టాలను తీరుస్తాడు.
హరి ఓం, హరి ఓం, హరి ఓం, హరి ఓం, హరి ఓం.
అలా ధ్రువుడు శాండిల్య మహాముని చెప్పిన శ్రీహరి రూపాన్ని అంతరంగమందు అవగతం చేసుకుని చాలా కాలం పాటు ఘోర తపస్సు చేయగా అతడి తపస్సుకు మెచ్చి శ్రీహరి దర్శనమిచ్చారు. అయితే దివ్యకాంతులతో ప్రకాశించే శ్రీ మహావిష్ణువును చూసిన బాలధ్రువుడు తొలుత భయపడ్డాడు. దాంతో స్వామి, నాయన భయపడకు, నేను నీయంతే ఉన్నాను కదా అని పలికి ధ్రువునికి ధైర్యం చెప్పి అతని కోర్కెలను తీర్చడంతో పాటు పలు వరాలిచ్చారు. తనకు అన్ని వరాలిచ్చిన స్వామిని అక్కడే శిలారూపం దాల్చి సమస్త జనులను అనుగ్రహించమని కోరాడు ధ్రువుడు.
ఆహా, జగన్మోహనాకార, నీ దివ్యరూప సందర్శనము వలన ధన్యుడనైతిని. శ్రీమన్నారాయణ, నన్ను అనుగ్రహించి ముక్తి ప్రసాదించు స్వామి.
నీకు తప్పక ముక్తి లభించగలదు.
మహాప్రసాదం.
ధ్రువుని కోర్కె మేరకు ఆ ప్రదేశంలోనే శ్రీ శృంగార వల్లభస్వామిగా శ్రీహరి తొలిసారి శిలారూపం దాల్చాడని స్థల పురాణం చెబుతుంది. అంతేకాకుండా అక్కడ స్వామివారి విగ్రహానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ధ్రువుని భయాన్ని పోగొట్టడానికి స్వామి, నాయన నేను నీయంతే ఉన్నాను గదా అని చెప్పిన మాటల ఫలితంగా ఆ ఆలయంలోని స్వామివారు విగ్రహం ఎవరు ఎంత ఎత్తులో ఉంటే వారికి అంతే ఎత్తులో దర్శనమిస్తుంది.
4 అడుగుల మనిషికి స్వామివారు 4 అడుగులుగానే కనిపిస్తే 6 అడుగుల మనిషికి 6 అడుగులుగానే దర్శనమివ్వటం ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవలసిన అద్భుతం. తొలి తిరుపతిలో స్వామివారు వెలసిన తరువాత మొదట్లో కేవలం దేవతలు మాత్రమే పూజించేవారు. ఆ తర్వాత భోజరాజు, భట్టి విక్రమార్కుడు, శ్రీకృష్ణ దేవరాయలు వారు, రుద్రమదేవి, పెద్దాపురం సంస్థానం వారు, పిఠాపురం జమీందారులు శ్రీ శృంగార వల్లభ స్వామిని పూజించి ఆలయాన్ని ఎప్పటికప్పుడు మెరుగుపరిచినట్లు ఆలయ గోడలపై చెక్కిన శిలా శాసనాల ద్వారా తెలుస్తుంది. భారతదేశం బ్రిటిష్ వారి హస్తగతం అయిన తరువాత విక్టోరియా మహారాణి కూడా ఈ ఆలయానికి ఒకసారి విచ్చేశారు. అప్పుడు ఆమెతో పాటు వచ్చిన ఒక అధికారి 6 అడుగులు ఉండగా అతనికి స్వామి 6 అడుగులుగా కనిపిస్తున్నాడని చెప్పగా, లేదు ఆయన నా ఎత్తులో ఉన్నారని ఆమె బదులిచ్చింది. ఈ ఆలయంలో ఈ వింతను చూసి ఆశ్చర్యపోయిన లండన్ రాణి స్వామివారికి వెండి కవచాన్ని చేయించి ఆ విషయాన్ని శిలా శాసనం వేయించింది. నేటికి ఆ శిలాశాసనాలు శ్రీ శృంగార వల్లభ స్వామి వారి ఆలయంలో భక్తులకు దర్శనమిస్తున్నాయి. అయితే మనవారు పూర్తిగా ఈ ఆలయాన్ని నిర్లక్ష్యం చేయడంతో ఈ క్షేత్ర విశిష్టత మరుగున పడింది. పురావస్తు శాఖ వారు అక్కడ శిలాశాసనాలను పరిశీలించి ఈ ఆలయం సుమారు 9000 సంవత్సరాల నాటిదని నిర్ధారించారు. అయితే అప్పటికే ఆ ఆలయం శిథిలావస్థకు చేరుకోగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు, స్థానిక నాయకులు కలిసి మళ్లీ ఈ ఆలయాన్ని బాగు చేసి కొన్ని సదుపాయాలను కూడా ఏర్పాటు చేశారు. ఇంతటి మహత్తర విశిష్టత కలిగిన శ్రీ శృంగార వల్లభస్వామి వారి పుణ్యక్షేత్రం కాకినాడ జిల్లాలోనే ఉండటం, అది 9000 సంవత్సరాల చరిత్ర గల ఆలయం అవటం మన అందరి అదృష్టమని చెప్పాలి. అందుకని ప్రతి ఒక్కరూ తొలి తిరుపతిలో గల శ్రీ శృంగార వల్లభస్వామి వారిని దర్శించుకుని ఆయన కృపకు పాత్రులు కావాలని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.
హరి ఓం. హరి ఓం. హరి ఓం. ఆ.
ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర మధుర మధురమౌంకారమో. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా. ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక తలనిడి. ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక తలనిడి. నిఖిల జగతి నివాళులిడదా, నిఖిల జగతి నివాళులిడదా, వేడదా కొనియాడదా. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా.